ఆర్జీ త్రీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చేస్తున్న ఉద్యోగస్తులకు ఇప్పటికి వరకు కూడా కాంట్రాక్టరు వేతనాలు చెల్లించకపోవడం బాధాకరం. మరి సింగరేణి నిబంధనల ప్రకారం ఏడు తారీఖు వేతనాలు చే చెల్లించాలని కాంట్రాక్టర్లకు ఆర్డర్ ఇవ్వడం కూడా జరిగింది. మరి సింగరేణి అధికారులు కూడా నిమ్ముకు నీరెత్తినట్టు ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పట్టించకపోవడం. మరి పండుగ వస్తుంది, పండుగ పూట పస్తులు ఉండన్న. మరి సింగరేణి అధికారులను అడుగుతానా, మీకేమో ప్రతి నెల మూడో తారీఖు జీతాలు పడుతున్నాయి, మరి కాంట్రాక్ట్ కార్మికులకేమో ఇప్పటి వరకు వేతనాలు పడలేదు. మరి వాళ్ళ పిల్లలకు బట్టలు ఎట్లా కొనుక్కుంటారు? మరి ఇప్పుడు సంక్రాంతికి సకినాలు ఎట్లా చేసుకుంటారు? ఇవన్నీ ఆలోచించవలసిన అవసరం ఉన్నది సింగరేణి అధికారులు కూడా. మరి ఎస్ఓ టు జిఎం ఉన్నాడట, మరి ఆయనకు బాధ్యత లేదా? ఎస్ఓ టు జిఎం గారు ఇక్కడికి వచ్చి మరి మా డిపార్ట్మెంట్లో పనిచేస్తారు వీళ్ళు, ఆయనే హెడ్ ఆఫ్ the boss, ఇప్పుడు జిఎం లేరు కనుక ఎస్ఓ టు జిఎం గారు వచ్చి వీళ్ళకు నచ్చ చెప్పాలి, కాంట్రాక్టర్ని పిలిచి వెంటనే వేతనాలు వేయమని చెప్పాలి. కానీ ఆయన రాకుండా ఆయన అట్లా ప్రవర్తించడం సరైనది కాదు. ఇది భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని మీద సింగరేణి సిఎండ్ఎండికి డైరెక్టర్ పాకు ఇప్పుడే ఫిర్యాదు చేస్తాం. ఈ ఫారెస్ట్లో ఉన్న కాంట్రాక్టర్లు కూడా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే అధికారులు వాళ్ళకు తొత్తుగా వ్యవహరిస్తారు. ఈ కాంట్రాక్ట్ మీద వెంటనే చర్య తీసుకొని కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.